Hi, welcome to Mister Praveen Network. RISE Indian Political Research and Analysis RISE ఇటీవల థర్టీయత్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు జరిపిన సర్వేలో ఇప్పటికే ఎమ్మెల్యే సెగ్మెంట్ల మీద, అసెంబ్లీ సెగ్మెంట్ల మీద ఇప్పటికే నేను రిజల్ట్స్ అనేది రిలీజ్ చేశాను. మొదటగా ఏంటంటే వైఎస్ఆర్సీపీకి ఎన్ని వస్తాయి, అలాగే తెలుగుదేశం పార్టీకి జనసేన కలిపి కూటమి అభ్యర్థులకు ఎన్ని వస్తాయి, ఎక్కడెక్కడ కీన్ కంటెస్ట్ ఉంది అంటే హోరాహోరీ పోరు ఎన్ని నియోజకవర్గాల్లో ఉందనేది నేను చెప్పాను. దాదాపు ఎనభై వరకు హోరాహోరీ పోరులో ఉన్నాయి. ఒక ఇరవై ఎనిమిది వరకు హండ్రెడ్ పర్సెంట్ వైసీపీకి వచ్చే ఛాన్స్ ఉన్నాయి. మిగిలిన సీట్లనే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి వచ్చే ఛాన్స్ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఉత్తరాంధ్రలో బలంగా ఉంది. అలాగే జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో బలంగా ఉంది అనేది మనకి స్పష్టంగా కనిపించింది. ఇంకా రాయలసీమ జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ పట్టు సడలలేదు. అలాగే అలాగే ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం విషయంలో ఇంకా వైఎస్ఆర్సీపీ పట్టు సడలలేదు అని చెప్పొచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా బలంగానే ఉంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో వాటి ప్రభావం ఇంకా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పుడు ఏంటంటే ఎంపీ సెగ్మెంట్ల విషయానికి వద్దాం. ఎంపీ సెగ్మెంట్ల విషయంలో దాదాపు మన RISE Indian Political Research and Analysis మన డేటా ప్రకారం అంటే థర్టీయత్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న డేటా ప్రకారం ఎంపీ అభ్యర్థుల ప్రకటన జరగక ముందు ఉన్న డేటా ప్రకారం వైఎస్ఆర్సీపీకి ఐదు ఎంపీ సీట్లు, అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి పదిహేను సీట్లు ఎంపీ సీట్లు, అలాగే హోరాహోరీ పోరు అంటే కీన్ కంటెస్ట్లో ఒక ఐదు ఎంపీ సీట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కీన్ కంటెస్ట్ ఎందుకుందంటే అక్కడ ముఖ్యంగా అభ్యర్థి ప్రకటన జరిగితే తప్ప అది మనం అంచనా వేయలేం. తెలుగుదేశం పార్టీ జనసేనతో పాటు బీజేపీ కూడా వెళ్తుందా, బీజేపీకి వెళ్తే ఎన్ని సీట్లు ఇస్తారు, ఈ ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ గణాంకాలు అయితే మారే అవకాశం ఉంది. అలాంటి మారే అవకాశం ఉన్న నియోజకవర్గాలు ఒక ఐదు వరకు ఉన్నాయి. పార్లమెంట్ సెగ్మెంట్లు, లోక్సభ సెగ్మెంట్లు ఒక ఐదు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఏ ఏ సెగ్మెంట్లో పాగా వేస్తుంది, ఏ పార్లమెంట్ సెగ్మెంట్లో పాగా వేస్తుంది అని చూసుకుంటే అరకు, అలాగే తర్వాత ఒంగోలు, కడప, రాజంపేట అండ్ నంద్యాల్, ఈ ఐదు సెగ్మెంట్లలో వైఎస్ఆర్సీపీ గెలుచుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థులు ఏంటంటే దాదాపు పదిహేను పార్లమెంట్ సెగ్మెంట్లలో, పదిహేను లోక్సభ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవి ఏంటంటే తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థులు అంటే కూటమి అభ్యర్థులు ఎక్కడెక్కడ గెలుస్తారంటే ఒకటి శ్రీకాకుళం, తర్వాత విజయనగరం, అనకాపల్లి, రాజమండ్రి, అలాగే కాకినాడ, అమలాపురం, ఏలూరు, నర్సాపురం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, హిందూపురం అండ్ మధ్యలో కర్నూలు కూడా ఉంది. సో ఈ పదిహేను నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థులు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఉన్న గణాంకాల ప్రకారం, అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న రాజకీయ సమీకరణాల ప్రకారం మనం ఇది RISE Indian Political Research and Analysis RISE అనేది అంచనా వేస్తోంది. తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్కి పదిహేను, అలాగే వైఎస్ఆర్సీపీకి ఐదు, అలాగే కీన్ కంటెస్ట్ అయితే ఒక ఐదు ఉన్నాయి. సో ఇండివిజువల్గా చూసుకుందాం ఒకసారి. శ్రీకాకుళం శ్రీకాకుళం విషయానికి వచ్చేసరికి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు ఉంటారు. అటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇంకా ఖరారు కాలేదు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రేసులో ధర్మాన కృష్ణదాసు అలాగే పిరియా విజయ కానీ పిరియా సాయిరాజు కానీ ఉండే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి అయితే తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు రేసులో ఉన్నారు. ముఖ్యంగా కంది చంద్రశేఖరరావు అలాగే వెంపడాపు రమేష్ నాయుడు, వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి టికెట్ అయితే దక్కుతుంది. తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి అయితే ఇంకా క్లారిటీ లేదు. ఇక Araku parliament segment Araku parliament segment ఎవరు అభ్యర్థి కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విశాఖపట్నం విశాఖపట్నంలో అయితే మాత్రం ఇది బీజేపీతో పొత్తులో పొత్తు విషయంలో ముడిపడి ఉంది. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అయితే అక్కడ గీతం సంస్థల అధినేత భరత్ అక్కడి నుంచి పోటీ చేస్తారు, దాంట్లో తిరుగులేదు. ఇన్ కేసు బీజేపీతో పొత్తులో ఉంటే కనుక పురంధేశ్వరి పోటీ చేస్తారా లేకపోతే మరో అభ్యర్థి పోటీ చేస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది ఇక్కడ. అందుకని ఇది కీన్ కంటెస్ట్ కూడా ఉంది. ఇక్కడ మిగిలిన పార్టీల ప్రభావం కూడాను ఎంతో కొంత ఉంటాయి, ఎంతో కొంత ఓట్ల చీలికైతే ఉంటుంది. విశాఖపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరు అవుతారు అనేది ఇంకా స్పష్టత లేదు. తర్వాత అనకాపల్లి అనకాపల్లి నుంచి ఇప్పటికే పలుమార్లు నేను చెప్పాను, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రముఖ కాపు నేత బైరా దిలీప్ చక్రవర్తి, బైరా ఫౌండేషన్ అధినేత బైరా దిలీప్ చక్రవర్తి అక్కడ బరిలో ఉంటారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు ఉంటారనేది ఇంకా స్పష్టతనివ్వలేదు. ఇక మరో లోక్సభ సెగ్మెంటు రాజమండ్రి. రాజమండ్రి విషయంలో ఇక్కడ కూడాను ఇక్కడ స్పష్టత లేదని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరు ఉంటారు, ఎందుకంటే ఇక్కడ బీజేపీ పొత్తులో భాగంగా ఏమైనా బీజేపీకి వెళ్తుందా, బీజేపీ నుంచి మళ్ళీ అక్కడ విశాఖపట్నం నుంచి కానీ లేకపోతే రాజమండ్రి నుంచి కానీ పురంధేశ్వరి పోటీ చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి రాజమండ్రి అభ్యర్థి ఎవరు తెలియదు. రాజమండ్రి విషయంలో అయితే మాత్రం ఇది తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కూడా ఎవరు ఉంటారనేది కూడా ఇంకా స్పష్టత లేదు. ఇక కాకినాడ సెగ్మెంట్ కాకినాడ సెగ్మెంట్ అయితే మాత్రం అలయన్స్ చూపిస్తుంది. ఇటు tdp అభ్యర్థి కానీ అటు జనసేన అభ్యర్థి కానీ ఇక్కడ బరిలో దిగే ఛాన్స్ ఉంటుంది. జనసేన అభ్యర్థి దిగినా కూడాను ఇక్కడ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. tdp జనసేన అభ్యర్థిగా ఏమైనా సానా సతీష్ దిగుతారా లేకపోతే మరో అభ్యర్థిని అక్కడ బరిలో దించుతారా అనేది స్పష్టత లేనప్పటికీ ఇక్కడైతే కాకినాడలో అయితే మాత్రం అలయన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మరోసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఎవరు ఉంటారనేది కూడా ఇంకా స్పష్టత లేదు. తర్వాత అమలాపురం అమలాపురం కూడాను అలయన్స్ మనకు చూపిస్తున్నది. తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా ఇక్కడ గెలిచే అవకాశం అయితే ఉంటుంది. అమలాపురం ఖచ్చితంగా ఇది గెలిచి తీరుతుంది. అమలాపురం వైఎస్ఆర్సీపీ విషయంలో కూడాను స్పష్టత లేదు. అమలాపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బహుశా వై రమేష్ అనే నేత పేరు వినిపిస్తోంది, చూడాలి ఇక్కడ. ఇక ఏలూరు ఏలూరు విషయంలో ఏలూరు కూడాను అలయన్స్ అభ్యర్థి గెలుస్తారు. ఇక్కడ అలయన్స్ నుంచి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తీసుకునే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గోరుముచ్చు గోపాల్ యాదవ్ ఇక్కడ బీసీ నేత బరిలో ఉంటారు. ఆయన గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక నర్సాపురం నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ రెబల్ నేత రఘురామకృష్ణరాజు ఇక్కడ నుంచి బరిలో ఉంటారు. ఆయన గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ జనసేన సపోర్ట్ చాలా కీలకం అవుతుంది. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు బరిలో ఉంటారో ఆయన గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఇక విజయవాడ విజయవాడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేశినేని చిన్ని ఉంటారు. ఇది మూడు నాలుగు మాసాల క్రితమే చెప్పాను. కేశినేని చిన్ని ఇక్కడ బరిలో ఉంటారు. దాదాపు ఏడు సెగ్మెంట్లలో దాదాపు ఆరు కూడా కైవసం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్ని గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ విజయవాడ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా ఎవరు ఉంటారనేది ఇంతవరకు స్పష్టత లేదు. ఎలానో కేశినేని నాని ఇక్కడ తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేస్తారు కాబట్టి, రాజీనామా చేస్తారు కాబట్టి ఆయనే వైఎస్ఆర్సీపీకి వెళ్ళి తమ్ముడికి ప్రత్యర్థిగా పోటీ చేస్తారనేది ఇక్కడ చర్చనీయాంశంగా ఉంది. ఆయన పోటీ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక మచిలీపట్నం మచిలీపట్నం అభ్యర్థుల విషయంలో కూడా క్లారిటీ లేదు. ఇక్కడ కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. ఇక గుంటూరు గుంటూరు విషయంలో అయితే మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రముఖ విద్యా సంస్థలు భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ ఇక్కడ బరిలో దిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిన్నటి వరకు అంబటి రాయుడు అనుకున్నారు, ఆయన ఈ రోజే రిజైన్ చేశారు. సో మరో అభ్యర్థిని వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నర్సరావుపేట అభ్యర్థి ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నారో లావు శ్రీకృష్ణ దేవరాయలు, ఆయన్ని ఇక్కడ పోటీ చేయమని అడిగారు. ఆయన కూడా నిరాకరించారు. ముఖ్యంగా నర్సరావుపేట అయితే మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది. అక్కడ ఎంపీ అభ్యర్థి ఎవరో స్పష్టత లేదు. ఇటు బోత్ పార్టీస్ స్పష్టత లేదు. గుంటూరు అయితే మాత్రం గుంటూరు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భాష్యం రామకృష్ణ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. బాపట్ల కూడాను ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే ఉంది. బాపట్ల వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరైనప్పుడు కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బహుశా ఉండవల్లి శ్రీదేవి బరిలో ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. తర్వాత ఒంగోలు ఒంగోలు విషయంలో అయితే వైఎస్ఆర్సీపీ ఇక్కడ కనిపిస్తోంది. వైఎస్ఆర్సీపీయే ఇక్కడ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సిట్టింగ్ ఎంపీ కూడాను వైఎస్ఆర్సీపీ నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఉన్నారు. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ఎవరు బరిలో దిగుతారు, ఎవరు దిగినప్పుడు కూడాను ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరు దిగుతారు అనేది, ఇంకా ఎవరు బరిలో ఉంటారనేది స్పష్టత లేదు. ఇక నెల్లూరు నెల్లూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. అలాగే చిత్తూరు కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. ఇక తిరుపతి విషయానికి వచ్చేసరికి ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే చూపిస్తోంది. కడప కడప నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మరోసారి గెలుస్తారు. రాజంపేట కూడా వైఎస్ఆర్సీపీ. అలాగే కర్నూలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. ఇక్కడ బహుశా కర్నూలు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇప్పటికే కన్ఫర్మ్ అయింది. ఆయన గుమ్మనూరు జయరాం అయితే ఉండొచ్చు. కర్నూలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అయితే బరిలో ఉంటారు. ఇక నంద్యాల వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుస్తారు. అలాగే అనంతపురం తెలుగుదేశం పార్టీ, హిందూపురం కూడా తెలుగుదేశం పార్టీ. హిందూపురం అయితే మాత్రం ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శాంత, బళ్ళారి నేత శ్రీరాములు సోదరి శాంత అయితే బరిలో ఉంటారు. ఆవిడ మార్నింగ్ వైఎస్ఆర్సీపీలో చేరితే సాయంత్రానికల్లా ఎంపీ టికెట్ ఖరారు చేశారు. ఇది ఓవరాల్గా ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లలో తాజా పరిస్థితి. తర్వాత పరిణామాలు మారుతాయి, టికెట్లు కూడా కేటాయిస్తారు. కేటాయించి తర్వాత మరో సర్వే చేస్తాం కాబట్టి అప్పుడు మళ్ళీ తాజా గణాంకాలతో మళ్ళీ కలుద్దాం. ఇది ఓవరాల్గా కింగ్ కంటెస్ట్ ఐదు, వైఎస్ఆర్సీపీ ఐదు, అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ పదిహేను. ఇది ఎంపీ సెగ్మెంట్ల పరిస్థితి. సో Mr Praveen వేదికగా మరోసారి పిలుపునిస్తున్నాను, మీలో గనక ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎంపీ అభ్యర్థి కానీ ఉంటే RISE Indian Political Research and Analysis RISE సేవలు కావాలనుకుంటే మీ కింద వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. ఇమేజ్ బిల్డింగ్ కాన్సెప్ట్స్ కానీ, స్ట్రాటజిక్ సపోర్ట్ కానీ, డీటెయిల్డ్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానీ, మీడియా మేనేజ్మెంట్, అలాగే poll management, campaign management, different services ఉంటాయి. మీరు తీసుకోవచ్చు. తీసుకొని మీకు ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ కోసం సంప్రదించవచ్చు. రైజ్తో ప్రయాణం విజయానికి బాటలు వేస్తుందనేది నేను గర్వంగా చెప్పగలను. రైజ్ సత్తా ఏంటో ఇప్పటికే నిరూపితమైంది. రైజ్ కర్ణాటక ఫలితాలు నిక్కచ్చిగా చెప్పింది. అలాగే రైజ్ తెలంగాణ ఫలితాలు కూడాను ముందుగానే కరాఖండిగా ఖచ్చితమైన ఫలితాలను అయితే అందించింది. సో రైజ్తో మీ ప్రయాణం విజయానికి బాటలు వేస్తుందనేది నేను నమ్ముతాను. Thank you.